హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం జూన్ నెలలో 4 పథకాలను ప్రారంభించబోతున్నారు. డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా పథకాలను ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా తల్లులకు, రైతులకు, అలాగే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, అలాగే పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవలే నిర్వహించిన సమావేశంలో పథకాలకు సంబంధించి ఒక కీలక కార్యాచరణ ఏర్పాటు చేస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే జూన్ నెలలో వరుసగా 4 పథకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. సో ఏ ఏ పథకాలను ప్రారంభిస్తున్నారో చూసుకుంటే మొదటిగా వచ్చేసి పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేయడం జరుగుతుంది. సో జూన్ 1వ తేదీన ఆదివారం రావడంతో మనకు రేపు మే 31వ తేదీన శనివారం రోజు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత రెండో పథకం చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద క్లారిటీ ఇచ్చారు. ఈ పథకాన్ని మనకు జూన్ నెలలో 12వ తేదీ నుండి 15వ తేదీ లోపు దీనికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి డేట్ ఫిక్స్ చేశారు. 12ను కానీ 15వ తేదీ కానీ పక్కాగా విడుదల చేస్తారు. దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది జూన్ మొదటి వారంలో ప్రారంభించే అవకాశం ఉంది. సో ఇక తర్వాత పథకం చూసుకుంటే దీపం పథకం ద్వారా ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకుంటే మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు ఇవ్వలేదు. సో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి సమీక్ష చేసి ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ 3 సిలిండర్లకు సంబంధించి ఒకేసారి డబ్బులు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, అంటే మీరు గ్యాస్ బుక్ చేసుకోకుండానే ముందుగానే 3 సిలిండర్ల డబ్బులు ఒకేసారి విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. అది మనకు జూన్ 12వ తేదీన ఎప్పుడు ప్రారంభిస్తారనేది క్లారిటీ ఇస్తారు. అలాగే మనకు రెండో ఉచిత సిలిండర్ డబ్బులు అందరికీ పడుతున్నాయి. జూన్ మొదటి వారం లోపు ఈ డబ్బులు అందరికీ జమ చేయడం జరుగుతుంది. తర్వాత నాలుగో పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి ఏడాదికి 20,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలను విడతల వారీగా అంటే 3 విడతల్లో విడుదల చేస్తారు. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు విడుదల చేస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు విడుదల చేస్తుంది. మొత్తంగా 20,000 రూపాయలు విడుదల చేస్తారు. మొదటి విడత కింద మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడతకి సంబంధించి 2,000 రూపాయలు కలిపి మొత్తంగా 7,000 రూపాయలు జమ చేస్తారు. ఈ పథకాన్ని కూడా జూన్ 12వ తేదీన ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. చెప్పడం అయితే చెప్పారు, కానీ అన్ని పథకాలను ఆ రోజే విడుదల చేసే అవకాశం ఉండదు. సో మ్యాక్సిమం జూన్ 20 తేదీలో కల్లా విడుదల చేసేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.